శుభోదయం. ప్రభైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో లూకా సువార్త 12వ అధ్యాయము 32వ వచనము. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. వీక్షిస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడిస్తున్నటువంటి గొప్ప అభయము, అష్యూరెన్స్ ఏమనగా, చిన్న మంద భయపడకుడి. బైబిల్లో 366 రోజులు భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని వాగ్దానం చేసిన మాట రాయబడి ఉంది. 365, 366 సార్లు రాయబడి ఉన్నది. కాబట్టి నీవు నేను కూడా జీవిత భయాందోళనకు గురవుతున్నప్పుడు దేవుడు సెలవిస్తున్న మాట భయపడకుడి అని. దేవుడు మనతో ఉన్నాడు, ఆయన సహాయం చేసే ప్రభు అయి ఉన్నాడు. ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన తోడై ఉండి ఎల్లవెల్లా నడిపించే దేవుడు. కీర్తన గ్రంథము 27వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా నాకు వెలుగాయె, ఆయన నాకు రక్షణకర్త, నా రక్షణ దుర్గము, నేను ఎవరికి భయపడుతును, ఎవరికి వెరతును అని చూస్తాం. కాబట్టి ఈ లోకంలో భయపడక ధైర్యపరిచే, అభయమిచ్చే దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ విశ్వాసయాత్రను కొనసాగించి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.